యెషయా గ్రంథం ఒకటి పది అంట కదా, మీరు మీరు చేతులతో మిమ్మల్ని చూడక నా కన్నులే కప్పుకుంటాను, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. నువ్వు దేవుడి మాట వింటున్నావా? దేవుడు నీ మాట వినటానికి మాకేం చేసినాడు దేవుడు? నువ్వేం చేస్తున్నావు దేవుడికి అది చెప్పు నాకు. నువ్వు దేవుడికి ఏం చేస్తున్నావు? ఒక ఆల్ నైట్కి మిస్ కాకుండా వస్తున్నావా? ఒక శుక్రవారం మిస్ కాకుండా వస్తున్నావా? ఒక సండే ఆరాధన మిస్ కాకుండా వస్తున్నావా? సంఘ కాపరి ఫోన్ చేసి వంద సార్లు ఫోన్ చేసి బతిమలాడితే రావటం కష్టం. మరి దేవుడు ఏం చేయాలి ఇంకా మీకు? నీలో ఆసక్తి, నీలో పట్టుదల కలిగి నువ్వు మందిరానికి రాగలుగుతున్నావా? ఏది నీకు ఏది ఆటంకం ఉన్నా, నీకు ఏది వ్యతిరేకంగా ఉన్నా దాన్ని వదిలిపెట్టి నువ్వు ప్రభు దగ్గరికి రాగలుగుతున్నావా? చెప్పండి. హల్లెలూయా. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రభు గురించి నువ్వు ఏం వదులుకుంటున్నావు ఒకసారి ఆలోచించు. ఇప్పుడు వింటాం, బయటికి పోయినాక అన్నీ మర్చిపోతాం. మళ్ళీ రేపు రేపు ఆదివారం ఎక్కడన్నా పెళ్ళి ఉంటే ఇంకా ఆ రోజు రాం. పని ఏడు రోజులు ఉపవాస ప్రార్థన పెట్టుకుంటున్నాం, సంఘస్థులు అందరూ వస్తున్నారా? అందరు పనులు చేసుకుంటూ ఇళ్ళకాడ ఉంటున్నారు. తప్పు కాదు అది. మన సంఘములో కార్యాలు ఉండగా, మన సంఘములో కూడికలు ఉండగా మీరు ఇళ్ళకాడ ఉంటే అది పాపం కదా? అది తప్పు కాదా? అది దేవునికి వ్యతిరేకం కాదా? సింపుల్గా అంటారు, ఏం చేశాడయ్యా మాకు దేవుడో? నువ్వేం చేశావు దేవుడికి? అది ఒకసారి నిన్ను నువ్వు ఆలోచించుకో. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మా పెద్ద కొడుక్కి డిసెంబర్లో బాగలేనప్పుడు, డిసెంబరేనా ఆ డిసెంబర్లో బాగలేనప్పుడు హైదరాబాద్లో ఉన్నాం. చెప్పాను కదా, మూడు ఆరాధనలు హైదరాబాద్లో. ఆదివారం రోజే మా వాడికి ఆపరేషన్ చేస్తానన్నారు. ఆదివారమే. శనివారం చేయమని బత్యంలాడితే శనివారం చేయలే, ఆదివారం. నాకు పొద్దున్నుంచే చర్చిలు పొండి తిరగాల కదా. నేను పొద్దున ఏడు గంటలకి ఏడున్నరకు బయలుదేరి మందిరానికి వెళ్తున్నాను. మా వాడు ఫోన్ చేసాడు, డాడీ ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళి చెల్లవా అని అన్నాడు. నా ప్రాణం ఎంత బాధ ఉంటుందో ఒకసారి చెప్పండి. అంటే లోపల బాధ ఉండదు అనుకుంటున్నారు మీరు? నేను ఆల్రెడీ మందిరానికి వెళ్తున్నాను వాక్యం చెప్పటానికి. హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చాడు, ఒక్కసారి హాస్పిటల్కి వచ్చి వెళ్ళవా అని అన్నాడు. నేను వస్తాననలేదు, రాననలేదు. నానా ప్రభు ఉన్నాడు, ప్రార్థన చేస్తాను అని అన్నాను, అంతే.
మళ్ళా తొమ్మిది గంటలకు ఫోన్ చేశాడు, నానా హాస్పిటల్ ఆపరేషన్లో తీసుకెళ్తున్నాడు అని అన్నాడు. నా కళ్ళ నీళ్ళు వస్తున్నాయి, కానీ పోలేను, పోతే నా కొడుకుని ప్రేమించినట్టు, నా దేవుని పని కంటే, నా దేవుని సమయం కంటే నా కొడుకుని ఎక్కువగా ప్రేమించినట్టు అయిపోతుంది. కళ్ళ నీళ్ళొత్తని ప్రార్థన చేశాను, నానా ప్రభు నీతో ఉంటాడు, ధైర్యంగా ఉండు అని అన్నాను. వెళ్ళి ఆరాధన జరిగించాను. హాస్పిటల్కి వెళ్ళలేదు. మళ్ళీ పదకొండున్నరకి మెయిన్ సంఘంలోకి రావాలి. మెయిన్ సంఘంలోకి వచ్చి వాక్యం చెప్పాను, బల్ల ఇచ్చాను. అప్పుడు రెండు అయిపోయింది. అప్పుడు ఫోన్ చేశాను, ఎట్లా ఉందంటే ఆపరేషన్ అయిపోయింది, ఐసీయూలో ఉన్నాడు, ఇప్పుడు బై ఇప్పుడు రానీరు అని అన్నాడు. అన్నప్పుడు నేను ఇక నేనేం మాట్లాడలేక గమ్ముకున్నాను. మళ్ళీ నేను ఇంకొక దిక్కకి వెళ్ళాలి, ఇంకొక దిక్కకి వెళ్ళాలి వాక్యం చెప్పటానికి, మూడో సంఘానికి వెళ్ళాలి. పోతా పోతా ఒకసారి హాస్పిటల్కి అడగబాని బండి అన్నాను. హాస్పిటల్కి పోతే ఐసీయూలో ఉన్నాడు. ఒక్కటి అడిగానయ్యా, కుమార్ని చూసి వెళ్ళిపోతానన్నాను. పోనిచ్చారు లోపలికి. ఐసీయూలోకి వెళ్ళి నేను పోయాకోడు బాగా నిద్రలో ఉన్నాడు, చూశాను. రెండు నిమిషాలు ప్రార్థన చేశాను, వెళ్ళిపోయాను. ఒక్క క్షణం కూడా నిలబడలేదు, వెళ్ళిపోయాను. వెళ్ళి మళ్ళీ ఆరాధన జరిగించుకొని రాత్రి తొమ్మిది గంటలకు వచ్చాను. అప్పటికి రూమ్ మార్చారు. అప్పుడు వచ్చి కూర్చొని కాసేపు మాట్లాడి ప్రార్థన చేసి బయటకు వచ్చాను. నా కొడుకు ఆపరేషన్ రూమ్ లేకపోతున్నా నేను రాలేదు. నేను గొప్ప నేను మీకు చెప్పటం లేదు. ఈరోజు నీకు సుట్టమొత్తి రావు, సుట్టం సుట్టం వాడి నీకు ఏమన్నా ఆపదలు ఆదుకుంటాడా? చుట్టాలు నేను వెళ్ళగొట్టమని చెప్పను, వాళ్ళకి వ్యతిరేకమని చెప్పటం లేదు. అంటే దేవుని కంటే నువ్వు ఎక్కువ దేన్ని ప్రేమిస్తున్నావు? అంటే దేవుని నిన్ను ఆశీర్వదించుకుంటూ పోతే అసలు నువ్వు దేవుడే లేడంటావు ఇక ఉండే కొంది, నువ్వు ఇక ప్రభువే లేడంటావు ఇక నువ్వు ఉండే కొంది. అబ్రహాముని పరీక్షించాడు. అబ్రహామా నీ కుమార్ని అదిగో మోరియా పర్వతం తీసుకెళ్ళి వాని బలి అని అన్నప్పుడు అబ్రహాముకి హృదయం గాయం కలగలేదా? కుంగిపోలేదా? బలి ఇటానికే వెళ్ళిపోయాడు. హల్లెలూయా. అబ్రహాము ఎవరిని ప్రేమించాడండి? ప్రభువునా కుమారుణ్ణా? మరి నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావు? నీ ఇంట్లో చిన్న గొడవ అయితే చర్చికి రావు. ఇంకా అది ఒకటి పెట్టుకొని ముందర పెట్టుకొని సాతానుడు ఎందుకు పెడతా ఇంట్లో గొడవ తెలుసా? నేను మందిరానికి పోకుండా చేయటానికే అపవాదిని కాడ ఆ రోజు ఏదో ఒక సిచ్యువేషన్ అడ్డం పెడతాడు. అది పెట్టుకొని అది తిట్టుకుంటా కొట్టుకుంటా గందరగోళం వేసుకు ఏడ్చుకుంటా మొత్తుకుంటా ఆడ నిలబడిపోతావు. వీడు శుభ్రంగా మళ్ళీ సండే వచ్చాక మళ్ళీ మొదలు పెడతాడు. ఎందుకంటే వాడు ప్లాన్ సక్సెస్ అయిపోతుంది కనుక.
నిన్ను మందిరానికి వెళ్ళకుండా చేయటమే వాడు ప్లాని, నువ్వు ప్రభువులు వెతకకుండా చేయటం వాడు ప్లాని, నువ్వు ఆత్మీయంగా వెతకకుండా చేయటమే వాడు ఆలోచన, వాడి చిత్తం. రేపు ప్రభు నిన్ను అడుగుతాడు, నాయనా ఎన్ని సంవత్సరం ఎన్ని సండేలు నువ్వు నన్ను నాకు రాకుండా మానేశావు? ఏంటి మన సమాధానం? దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రభు వైపు చూడండి, ప్రభు వైపు చూడండి. ఖచ్చితంగా చివరి దినాల్లో ఉన్నాం, ఆఖరి క్షణాలు ఉన్నాం. దేవుని రాకట బహు దగ్గరలో. ఆయన రాత్రి చెప్పిన వాక్యము, ఆయన డోరు దగ్గరే ఉన్నాడంట. హల్లెలూయా. ఎక్కడనట? ఆయన డోరు దగ్గరే ఉన్నాడు. ఆయన ఆయన రావటానికి రోజులని నెలలని ఎవరు చెప్పసాలరు ఇప్పుడు. ఇంకా ఆయన వచ్చేసాడు. ఏ క్షణంలో తన సంఘాన్ని తీసుకుని వెళ్ళిపోతాడో తెలీదు. ఆఖరి క్షణాల్లో ఉన్నావు. ఇంకా నువ్వు నిద్రమత్తులుగా ఉంటే, ఇంకా అవిశ్వాసగా అవిశ్వాసాలుగా ఉండి, ఇంకా కొట్టుకుంటా తిట్టుకుంటా, ఇంకా నువ్వు పనులు చేసుకుంటా పెళ్ళిళ్ళు చేసుకుంటా నీ రకాన్ని జీవిస్తూ ఉంటే ఆయన సంఘాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. ఏంటి నీ పరిస్థితి? నోహా కాలంలో జలప్రయామం ఎలాగ వచ్చిందో మనుషు కుమార్ రాకడ కూడా అలాగే ఉంటుంది. హల్లెలూయా. నోహా కాలములో కదండి పెళ్ళిళ్ళకిచ్చుటూ పెళ్ళిళ్ళు చేసుకుంటూ వరుస వాయిలకు జీవిస్తుంటూ తినుము తాగుమని విచ్చల వెల్లుగా తిరుగుతుండగా జలప్రయం వచ్చి కొట్టుకొని పోయింది. అలాగనే ఈరోజు మనిషి కుమార్ రాకడ ఎలా ఉంటుందంటే అందరు ఎవరి ఇష్టం వాళ్ళు ఉండగానే దేవుని రాకడ వచ్చేస్తుంది. ఏం చేస్తావు అప్పుడు నువ్వు? బోధలు ఎందుకు ఎక్కువైపోయినాయి? బోధించే వాళ్ళు ఎందుకు ఎక్కువైపోయారు ఈరోజు? దేవుని రాకట అతి త్వరలో ఉందని చెప్పేసి ప్రభు తన బిడ్డలు పంపిస్తున్నాడు. ఏ బిడ్డ విడవబడకూడదు, ఏ ఆత్మ నశించకూడదు, ఏ బిడ్డ తోసివైపోకూడదని దేవుడు ఇంకా అవకాశం ఇస్తున్నాడు. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి, ఉపయోగించుకోండి. ఆ తర్వాత రొమ్ములు గుద్దుకున్నా నీకు ఇంకా అవకాశం లేదు. దేవుడు తన సంఘాన్ని తీసుకుని వెళ్ళిపోతే ఇక నీకు అవకాశమే లేదు, ఇక నీకు మార్గమే లేదు. జాగ్రత్త నా ప్రియమైన దేవుని బిడ్డలారా. అపవాది ఏం చేస్తుందంటే కొంతమందికి డబ్బు మీద వ్యామోహము, కొంతమంది లోకం మీద వ్యామోహము, కొంతమందికి తిండి మీద వ్యామోహము, కొంతమందికి తిన్నుము తాగుము ఎంజాయ్ చేయి ఇప్పుడు ఎప్పుడు చేస్తావని అపవాది ఎక్కడో అక్కడిని ఉంచేసేసాడు. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆ ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు వైపు చూడండి. అందుకే మీకు సిగ్గు కలిగినట్లుగా ఈ మాటలు మీకు నేను చెబుతున్నాను. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, మళ్ళీ నేను అనుకున్నారు మీరు. హల్లెలూయా. ఏమని చెబుతున్నట్ట? అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, మీకు సిగ్గు కలిగినట్టుగా ఈ మాటలు రాయిస్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. చదువమ్మా ఇరవై రెండు చదువు, ఇరవై రెండు, అదే ఎఫెసీయులు ఐ రెండు ఇరవై రెండు. ఆయనను మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాసం. ఎలా ఉన్నట్ట? ఆత్మ మూలముగా దేవునికి మనము నివాసస్థలమై ఉన్నాం. మనము దేవుని ఇంటి వారై ఉన్నాం. అంటే దేవుని ఇల్లు మనమే. హల్లెలూయా. ఎవరంట? దేవుని నివాసం మనమే. దేవుడు ఎక్కడ నివసిస్తే తెలుసా? మనలోనే. అందుకంటాడు, నక్కలకు బొయ్యలున్నాయి, ఆకాశ పక్షుల గూళ్ళున్నాయి, మనుషు కుమారుడు తలవాల్సిన స్థలమో లేదు. ఎందుకంటే నువ్వు నేను ఆయనకి స్థలం ఇస్తేనే కదా. హల్లెలూయా. మనము ఆయన నివసించుటకు మనము స్థలం ఇవ్వటం లేదు ఆయనకి. మనమే ఆయన ఇంటి వారై ఉన్నాము. ఆయనకి నివాస స్థలము కూడా మనమే, మనమే. ఆయన ఎప్పుడు నీతో ఉండేదానికి ఇష్టపడతాడు. అప్రియమైన సహోదరుడా, సహోదరి, ఎప్పుడు నీతో ఉండేదానికి ఆయన ఇష్టపడతాడు. నీలో ఉండేదానికి ఆయన ఇష్టపడతాడు. ఆయన నీ దగ్గరికి రావటానికి ఇష్టపడతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అది ఎఫెసీయుల పత్రికలో నాలుగు ఐదవ వచనం చదువుకుందాం. ఎఫెసీ ఎఫెసీ ప్రభు ఒక్కడే, బాగునండి. ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్టిసం ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కటే. బాగా వినండి. బోధకులు పదివేల మంది, తండ్రి ఒక్కడే కదా. బాప్టిసం ఒక్కటే, విశ్వాసం ఒక్కటే, దేవుని వాక్యం ఒక్కటే, కాపర కూడా ఒక్కడే. హల్లెలూయా. మళ్ళా చదువు, మళ్ళీ వాళ్ళకి అర్థం కాల, మళ్ళీ చదువు. బాగా వినండి మాటలో. ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్టిసం ఒక్కటే, అందరికి తండ్రి అయిన దేవుడు కూడా ఒక్కడే. బాప్టిసాలు ఏడో తీసుకుని మళ్ళీ ఆడ తీసుకుని ఆడ తీసుకుని ఆడ తీసుకుంటూ ఉంటారు. ఏమంటే అప్పుడు నేను మారలేదబ్బా, ఇప్పుడు మారిపోయినా. ఏంటండి? దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. బాప్టిసం అనేది దాని విలువేంటో నీకు తెలియాలి కదా. నేను బాప్టిజం మందు తాగినా కనుక నాకు మళ్ళా నువ్వు మళ్ళా తీసినా నువ్వు మళ్ళా తాగుతావు మందు. హృదయంలో మార్పు లేకుండా ఎన్నిసార్లు బాప్టిజం ఉపయోగం ఏముంది? హృదయంలో మార్పు రావాలి, మనసులో మార్పు రావాలి, దేవుని భయం అనేది ఎంతో అంత ఉండాల.
దేవునికి స్తుతి కలుగుగా. దేవుడు ఒక్కడేనండి, ఇంకా పది మంది లేరు. హల్లెలూయా. ఉన్నారా పది మంది దేవుళ్ళు మనకే? ఒక్కడే మనకి యేసయ్య. హల్లెలూయా. అందుకు నీ కాపర దగ్గర దేవుడు నీకు ఇచ్చిన మందిరంలో జాగ్రత్తగా ఉండు. అక్కడ నిన్ను లేపుతాడు, అక్కడ నిన్ను లేవనెత్తుతాడు. దేవునికి స్తుతి కలుగును గాక. అక్కడ నిన్ను అంచెలంచెలుగా లేవనెత్తుతాడు ప్రభు. మూడవ వచనం చదువమ్మా, అదే మూడవ వచనం చదువు. మీరు పిలువబడిన పిలుపునకు తగినట్టుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూ సంపూర్ణ విషయములో సాత్వికముతోనూ నడుచుకుండవలనని ప్రభువును బట్టి ఖైదీనైనా నేను మిమ్మలను బతిమలాడుకొనుచున్నానని అపోస్తలుడు అంటున్నాడు కండి. మీకు పిలువబట్టిన ఏ పిలుపు దేవుడు మీకు ఇచ్చాడో ఆ పిలుపు తగినట్టుగా మీరు జీవించండి. హల్లెలూయా. నీకే పిలుపు ఇచ్చాడు సంఘములో దేవుడు? పరిచర్య చేసి ఇచ్చాడా? పరిచర్య చెయ్యి. వాయిద్యాలు వాయించాడా? చెయ్యి. పాటలు పాడి తలతిచ్చాడా? చెయ్యి. కదండి. పాస్టర్తో కలిసి సువార్త ప్రకటన తలంతిచ్చాడా? చెయ్యి. దేవుడు నీకు ఏది ఇచ్చాడో దాన్ని పట్టుకొని ముందుకు పో. లేని దానికి ఎందుకు ఉరుకులాడతావు? నీది కాని దానికి ఎందుకు పరిగెత్తుతావు? దేవుడు నీకు ఏది ఇచ్చాడో దాన్ని పట్టుకొని ముందుకు సాగిపో. హల్లెలూయా. దేవుడు నీకు ఏది ఇచ్చాడో దాన్ని పట్టుకొని ముందుకు సాగిపో. దాంట్లో దేవుడు నిన్ను అభివృద్ధి చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కదండి. ఈ మాట మరి చదువుతా వినండి. యావంపల్లిలో రెండు వేల పదమూడులో మీటింగ్లు పెడుతున్నా, పిలుపు తగినట్టుగా చదువుతాను వినండి. మీటింగ్లు పెడుతుంటే ఒక ఆమెకు దెయ్యం పట్టింది వర్షిప్లో. దెయ్యం పడితే ఆమెను స్టేజ్ మీదకి తీసుకురానన్న. ఆమె అప్పటికే అరవై సంవత్సరాలు ఉంటుంది ఆమె. ఆమె పెళ్ళి అయినప్పుడు వచ్చిందట దెయ్యము. ఇంకా ఎన్ని సంవత్సరాలు ఒకసారి లెక్కేసుకోండి, ఇంకా ఎన్ని సంవత్సరం దెయ్యం ఉందనేది. ఇంకా ఆ రోజు పెద్దలకు పదిహేను సంవత్సరాలు పెళ్ళి అయినా కూడా అరవై, ఇప్పుడు ఆమెకు అరవై సంవత్సరాలు అంటే అర్థం చేసుకోండి. దేవునికి మహిమ కలుగునుగాక. దగ్గర దగ్గర నలభై ఐదు సంవత్సరాల నుంచి ఉంది ఆ దెయ్యము. ఆమెను స్టేజ్ మీదకి నేను తీసుకురమ్మనగానే స్టేజ్ మీద ఉన్న దైవ సేవకులు లేరు. ఇది సత్యం. చెలికలో ఉన్నారు. అది చెలికలు యాగంపల్లి కొంతమంది బాగా తెలుసు. చెలిక అది చెలికలో ఉన్నారు పాస్టర్లో. నేను ఎక్కడ మీద ఒక్క పాస్టర్ లేరు, కుర్చీలు ఖాళీగా ఉన్నాయి. ఈ పాస్టర్లు ఎటు పోయారంటే చూస్తే ఈ పక్క ఉన్నారు చెలికలో. నాకు సిగ్గు అనిపించింది. దెయ్యం పట్టిన స్టేజ్ మీద కొద్ది పాస్టర్లు పోయి అక్కడెక్కడ ఉన్నారు.
ఏమండి, ఏమి లేదు వీళ్ళకి, పిలుపు లేదు. పిలుపున్నోడు ఎందుకు భయపడతాడండి దయ్యాన్ని చూసే? హల్లెలూయా. దయ్యాన్ని చూసి పిలుపున్నోడు భయపడ్డు. వీళ్ళు చదువుతుంటారు, ఆ స్వస్థతలు నంబాకు, వాడు దయ్యాలు అంటారు. వీళ్ళే చెప్పేది వ్యవహారము. వీడికి పిలుపు లేదు కనుక వాడికి ఆ కృప లేదు. అందుకు అడ బాబాక వాడు దయ్యాలంటాడు, భూతాలంటాడు బాబాక. దేవునికి స్తుతి కలుగును గాక. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, పేరు చెప్పకుండా చేస్తా. రెండు వేల పదహారులో నేను ఈ సాయంత్రం ఏడు గంటల బీపీ చెక్ చేసుకుని ఈ రూట్ని వెళ్ళిపోయాను. ఆ రోజు మా పెద్ద కొడుకుది బ బర్త్డే, కేకు అన్నీ తెచ్చి పెట్టాను, వెళ్ళిపోయాను. దగ్గర దగ్గర ఎనిమిది ఒక కిలోమీటర్ బాగా నాకు మైండ్ అది ఒకలాగా ఉంది. వెనక్కి రాకుండా ఇంకొంచెం పోయాను, మైండ్ అలా ఇంకా ఎక్కువ అవుతుంది, ఇంకొంచెం ఇంకా ఎక్కువైంది. ఏదోలాగలేకపోయాక నేను స్పృహ తప్పిపోయాను. లెక్క అయితే బండి తోలుతుంది, నేను నేను కింద పడిపోవాలా? అర్థమవుతుందా? ఒక్క మాట ఏసయ్యా అని అన్నాను. నా ప్రభువు పేరు చెప్పకుండా చెబుతా, ఆ మధ్యలో ఒక చర్చ ఉంది. చర్చ ఉంటే ఆడికి పోయాక నా బండి ఆగిపోయిందండి. ఎంత గొప్ప నా ఏసయ్యలు చెప్పండి. హల్లెలూయా. నన్ను చూసి ఇంకా పాస్టర్ దగ్గరికి రాలా రాలా ఆడుంటున్నాడు, అక్కడక్కడ తిరుగుతున్నాడు. ఏమంటే దైవ సేవకుడు భయపడతాడా? దెయ్యాలు భూతాలకు పడితే పోరాడతాడు. హల్లెలూయా. అప్పుడు ఒక పాస్టర్ వచ్చి నా నడుము పట్టుకొని పెద్దంగా ప్రార్థన చేశాడు. భయపడలా, ఆయన లేడు, అడ్రస్ లేడు. అంటే కారణం ఏంటి ఆలోచించుకో. నేను ఎవరిని విమర్శించలేను. ఇక్కడ అంటుండే కదా, నీ పిలుపుకు తగినట్టుగా నీకు లేదా అవకాశం. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే నువ్వు ఆగమైపోవటము, నువ్వు నరకానికి పోయేది కాకుండా నీతో ఉన్న వాళ్ళు కూడా నరకానికే పోతారు శుభ్రంగా, ఇంకేముండదు అక్కడ. తెలీదు, సత్యం తెలీదు మీకు అసలు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నా ప్రేమైన సంగమా, నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు అమావాస తెలుసా మీకు? ఎంతమంది తెలిసారు అమావాస? ఇదే రోజు నేను కనిగిరిలో ఉంటున్నప్పుడు నేను ఒక్కనే ఉండేవాడిని. అప్పుడు ఏమి లేవు ఆడ. కనిగిరిలో ఉంటే నైట్ వచ్చి ఇక్కడ పండుకుండేవాడిని మా ఫ్యామిలీతోటి, నాతోటి చిన్న పిల్లలు. అప్పుడు వాడు యాకోబు, ఆ నుంచి రాంబాబు, కొండలరావు, వాడు ఏ దాసు, అంత ఇలా ఇంతంత పిల్లలు, ఈ సైజు పిల్లలే. రాత్రి పన్నెండు గంటలకు తీసుకుని వచ్చారు. భయంకరమైన శక్తిని బట్టి వాళ్ళు చర్చిలోకి తీసుకొచ్చారు.
అదంటే ఉన్నది నేను ఒక్కడినే, నేను కూడా పారిపోద్ది. ఇంకా అది లోపల కూర్చుని చరిత్ర చదువుతుంది, జనం చరిత్ర చదువుతుంది. నేను అడక్క ముందే నాలుగు గంటల వరకు పోరాడినా, నాలుగు గంటల వరకు తెల్లారుజామున తెల్లారుజామున నాలుగు గంటల వరకు నా దేవుడు దిగుచ్చేంత వరకు ప్రార్థన చేశాను. అయితే ఆ చిన్న పిల్లలు భయపడకుండా కాదండి, ఎట్లా తగులుకున్నారా పిట్లగా తగులుకున్నాడు కీ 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 అన్నట్టుగా కేకలేయటమే పని వాళ్ళ పిల్లల పాపం. హల్లెలూయా హల్లెలూయా అని కేకలేయటమే, వాళ్ళు నిద్రపోవాలి పాపం చిన్న పిల్లలైనా. నా ప్రభు నాలుగు గంటలకు దిగొచ్చాడు ఈ మందిరంలోకి. అప్పుడు సాతానుడు కేకలేసేసి, వాడుగో నీ దేవుడు వచ్చాడు కదా అంట పారిపోయాడండి. దేవునికి స్తుతి కలుగును గాక. దైవ సేవకుడు పారిపోడండి, పోరాడతాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చివరికి ఒక్క మాట చెప్పి ముగిచ్చేస్తాను. బల్లా తీసుకుందాం. మూడు అపోస్తల కార్యం మూడు ఇరవై రెండు చదవండి, ప్రార్థన చేసుకుందాం. మూడు ఇరవై రెండు అపోస్తుల కార్యం. మోషే ఇట్లనెను, ప్రభువైన దేవుడు మన వంటి ఒక ప్రవర్తన మీ సహోదరులలో చాలు. మోషే ఏమంటున్నా, ప్రభు అంట కదా, మోషే అంటున్నాడు, ఏమంటున్నాడు కదా, మోషే లాంటి ఒక ప్రవర్తన అంట మీ సహోదరుల ఒకరికి ఏర్పరచుకొని ఆయన మీ దగ్గరికి పంపుతున్నాడు, పంపుతున్నాడు మీ దగ్గరికి. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకు పంపుతున్నాడు ప్రభు తెలుసా? వారి గురించి. హల్లెలూయా. ఎలా పంపుతాడు చూడు, దేవుడు పంపించే మత్తయి సువార్తలో ఒక్కరు చదవండి, పదో అధ్యాయంలో ప్రార్థన చేసుకుందాం. పదో అధ్యాయం. దేవుడు పంపించే వ్యక్తిని ఎలా పంపుతాడు మీరు గుర్తుండాలని చెబుతున్నాను. నేనేది పెద్ద నీతిమంతునని కాదు, గొప్ప కాదు. పంపించే వ్యక్తి ఎలాగుంటాడు? మత్తయి సువార్త పదో అధ్యాయము ఐదో వచనం చదవండమ్మా.
యేసు ఆ పన్నెండు మందిని పంపుచు వారిని గూర్చి వారిని ఆజ్ఞాపించినదేమనగా, మీరు అన్నింటిలో దారిలోని
సరే, పదో మొదటి నుంచి చదువమ్మా. ఆయన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్ర ఆత్మలు వెళ్ళగొట్టుటకును, ప్రతి విధమైన రోగులను, ప్రతి విధమైన వ్యాధి స్వస్థపరచుటకు ఎవరికి అధికారం ఇచ్చిండంట? పంపించేవాడికి అధికారం ఇచ్చి పంపుతాడండి.
హల్లెలూయా. నువ్వు దేవునిని ఏర్పరచుకొని పంపించాలా, పంపించాలా. అందుకే మోషే లాంటి ఒకరిని మీలో నుంచి ఒకరిని ఏర్పరచుకొని దేవుడు పంపుతాడు. దేవుడు పంపాలండి. సేవకుడంటే దేవుడు ఏర్పరచుకొని దేవుడు పంపాలా. ఆ పంపించినోనికి ఒట్టి చేతులతో దేవుడు పంపడు, కానీ కృపావరాలు ఇచ్చి అధికారం ఇచ్చి పంపుతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆ వ్యక్తి ఏ దైవ సేవకుడైనా దేవుడు పంపించిన వ్యక్తి వస్తే అద్భుతాలు సూచక్రియలు ప్రభు చేస్తూ ఉంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరూ కూడా.